హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ కు తెలుగులో మంచి క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా యూత్ లో అనుపమ ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది. తన అందం, నటన, క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో కుర్రకారులకు నిద్ర లేకుండా చేస్తుంది ఈ కేరళ కుట్టి. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అ ఆ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయిన అనుపమ పరమేశ్వరన్ ఆ తర్వాత యూత్ఫుల్ సినిమాలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. రామ్, నాగచైతన్య, నిఖిల్, నాని వంటి యంగ్ స్టార్స్ తో ఈ అమ్మడు నటించింది. ప్రస్తుతం నాలుగైదు సినిమాలకు పైగా అనుపమ చేతిలో ఉన్నాయంటే ఆమె డిమాండ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా జొన్నలగడ్డ సిద్ధుతో టిల్లు స్క్వేర్ సినిమాతో అనుపమ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. గతంలో ఎన్నడూ లేనంత హాట్ గా కనిపించి అభిమానులకు షాక్ నిచ్చింది టిల్లు స్క్వేర్ తో. సిద్ధు జొన్నలగడ్డతో లిప్ లాక్ సీన్ తో అమ్మడు రెచ్చిపోయింది. దీంతో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అనుపమ రొమాన్స్ గురించే విపరీతమైన చర్చ సాగుతోంది. ప్రేమం సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టిన ఈ చిన్నది తక్కువ సమయంలోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ సినిమాతో అనుపమ తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. తెలుగు, తమిళం, మలయాళంలో వరుస సినిమాల్లో నటిస్తూ స్టార్ హీరోయిన్ గా మారింది. ఇక సోషల్ మీడియాలో కూడా ఈ అమ్మడు ఫాలోయింగ్ చూస్తే మతిపోవాల్సిందే. మిలియన్ సంఖ్యలో అమ్మడును ఫాలో అవుతున్నారంటే అనుపమ రేంజ్ ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో నటించే అవకాశం వచ్చినా కూడా అనుపమ రిజెక్ట్ చేసిందట. వకీల్ సాబ్ సినిమాలో అనన్య నాగళ్ల పాత్ర కోసం ముందుగా అనుపమ పరమేశ్వరన్నే ఎంపిక చేసుకున్నారట. అయితే క్యారెక్టర్ చిన్నది కావడంతో, పైగా పెద్ద ప్రాధాన్యత ఉన్న పాత్ర కాకపోవడంతో వకీల్ సాబ్ సినిమాను అనుపమ రిజెక్ట్ చేసిందట. పవన్ కళ్యాణ్ అంటే ఎంతో ఇష్టం ఉన్నా, రెస్పెక్ట్ ఉన్నా కూడా అనుపమ ఈ క్యారెక్టర్ ను రిజెక్ట్ చేసిందంట. అప్పట్లో ఈ న్యూస్ బాగా హాట్ టాపిక్ గా మారింది.